దీప జోష్న వాళ్ళ అమ్మ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడికి జోష్న వచ్చి ఏంటి తల్లి కూతుర్లు మాట్లాడుకుంటున్నారు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళిద్దరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న జోష్న అయితే ఎందుకు అలా అన్నానని ఆలోచిస్తున్నావా? నువ్వు మా అమ్మ మా నాన్నల్ని అమ్మ నాన్న అనుకుంటున్నావు కదా దీప, అలాగే మా అత్త మా మామళ్ళు కూడా అత్త మామళ్ళు అనుకో, అలాగే మా తాతయ్య నానమ్మ ఉన్నారు కదా వాళ్ళని కూడా నీ తాతయ్య నీ నానమ్మ అనుకో దీప అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న జోష్న వాళ్ళ అమ్మ అయితే జోష్న నువ్వేం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న జోష్న అయితే అంతే కదమ్మా, మరి మీరే కదా అన్నారు దీపతో నన్ను మీ అమ్మ మీ నాన్న అనుకో అని చెప్పేసి అయితే మీరే కదా చెప్పారు, ఇప్పుడు నేను కూడా అదే మాట ఆడుతున్నాను కదా, ఇప్పుడు మీరు అమ్మ నాన్న అయినప్పుడు బావ వాళ్ళ అమ్మ నాన్న దీపక్ అత్త మామలే కదా అవుతారు, అందుకే అలా మాట్లాడించాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న దీప అయితే చాలా కోపంగా జోష్నను చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న జోష్న మాత్రం మరి నాకు ఏమవుతారో మీరు తన దీపక్ కూడా అదే అవుతారు కదా, మీరే కదా అలా చేయమన్నారు, ఇప్పుడు అన్నివన్నీ అనేసి ఇప్పుడు అలాంటి మాటలు ఆడుతున్నారేంటి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న దీప అయితే చాలా కోపంగా జోష్నను చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న జోష్న వాళ్ళ గ్రాని అయితే ఇప్పుడు కరెక్ట్గా మాట్లాడుతున్నావే మనవరాలా, ఇప్పుడు నువ్వు వాళ్ళు ఎలా తప్పించుకుంటారో నేను చూస్తాను అని చెప్పేసి అయితే తన వైపు చూస్తూ నవ్వుకుంటూ ఉంటుంది. If you like this video please like, share and subscribe friends.